చేనేత దినోత్సవ సందర్భంగా మన వద్ద కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి కవి, రచయిత, పండితుడు జింక సుబ్రహ్మణ్యం గారు మన వద్ద ఉన్నారండి. వారు చేనేత గురించి, చేనేత ప్రాసెస్ గురించి మనకు చెప్పబోతున్నారు. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా మీకు మా SANGHASEVA NEWS ఛానల్ తరపున చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
సార్. అలాగే ముందుగా మా ప్రేక్షకుల కోసం మీ పరిచయం, మీ కుటుంబ నేపథ్యం గురించి
నా కుటుంబం గురించి కంటే చేనేత దినోత్సవాన్ని గురించి చెప్తాను.
చెప్పచ్చు సార్. ఫస్ట్ మా ప్రేక్షకుల కోసం మీ గురించి తెలియాలి కాబట్టి మీ పేరు
ఓకే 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 ఓకే. మా నాన్నగారు జింక వెంకటసుబ్బయ్య. మా నాన్నగారి తండ్రి పేరు జింక రామస్వామి, జింక వీరమ్మ. మా నాన్న ప్రొద్దుటూరు దగ్గర ఉన్నటువంటి పోట్లగుర్తిలో జన్మించాడు. ఆయన 12వ ఏటనే ప్రొద్దుటూరుకు వలస వచ్చేసి ఇక్కడ వ్యాపారం చేస్తూ వచ్చారు. తర్వాత 12వ ఏటి నుంచి ఈ చేనేత వృత్తికే అంకితమయ్యి 23వ ఏటనే ఆయన చేనేత ఉద్యమంలో ప్రభావితమయ్యి చేనేత పాఠశాల అక్కడ మంగళగిరిలో చేనేత పాఠశాల జరిగింది. ఆ మంగళగిరిలో ప్రగడ కోటయ్య గారి ఆధ్వర్యంలో చేనేత పాఠశాలలో పాల్గొన్నాడు. ఆ పాల్గొని గొప్ప ప్రభావితుడై అక్కడ జరిగిన 30 రోజుల శిక్షణా శిబిరంలో ఆయన కొండా వెంకటపతి చేత ఒక కాంస్య పథకాన్ని, ఆ సర్టిఫికెట్ను పొందాడు. ఆ పొందిన సందర్భంలో అక్కడ ఒక ప్రతిజ్ఞ చేశారు, మేము ఖద్దరిని ధరిస్తాము, స్వదేశీ వస్తువుల్ని ధరిస్తాము అనేసి ఒక ప్రతిజ్ఞ చేసి చేనేత వృత్తికి, చేనేత సమస్యల పరిష్కారానికే మేము అంకితమవుతాము అనేటటువంటి వాగ్దానం, ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఆ ప్రతిజ్ఞ చేయడంతో అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా నాన్నగారు ఈ చేనేతకే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి చేనేత రంగంలో ఉంటూ చేనేత వృత్తి కొరకు, ఈ సమస్యల పరిష్కారం కొరకు 1945లో ఇక్కడ చేనేత సహకార సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘంతో పాటు 2048 ప్రాంతంలో చేనేతకు సంబంధించి ఒక గొప్ప సంక్షోభం వచ్చింది. ఆ సంక్షోభం వచ్చినప్పుడు ఈ చేనేత ఉద్యమాన్ని ఎలా పరిష్కరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ ప్రగడకోటయ్య వాళ్ళు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రగడకోటయ్య, అక్కల కోటయ్య మొదలైన వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి కడప జిల్లాకు రావడము, కడప జిల్లాలో చేనేత ఉద్యమం అప్పుడు అంతకుముందే ఒక 2 సంవత్సరాల క్రితమే ప్రారంభమై ఉండింది. అప్పుడు మన స్వతంత్ర సమరయోధుడైన బి రామశాస్త్రి, డికే వర్మ అనేటువంటి వాళ్ళు చేనేత ఉద్యమాన్ని నడుపుతూ ఉన్నారు. తర్వాత కొద్ది రోజులు మూట పెరిగింది, 2 ఏళ్ల తర్వాత. అప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత పునరుద్ధరణ చేస్తే ఇక్కడ మా నాన్న డికే వర్మ అంటే దండే కేశవరాయుడు అనేసి అని అంటారు. ఆయన మా నాయన, ఆయన ప్రెసిడెంట్గా, మా నాయన కార్యదర్శిగా ఉంటూ జిల్లాలో అంతా కూడా పర్యటించి ఈ చేనేత ఉద్యమం వ్యాప్తి చేస్తూ ఆనాడు చేనేత ఉద్యమ సమస్యలను పరిష్కరించడం కోసము అటు జమ్మలమడుగులో కొండరామయ్య, చోడంబాలయ్య, తర్వాత డికే వర్మ, తర్వాత సానా సుబ్బన్న, ఉమ్మడిశెట్టి లక్ష్మయ్య, జానపాటి వెంకట సుబ్బయ్య, వీళ్ళందరూ అనేక మంది ఈ చేనేత ఉద్యమం కొరకు వాళ్ళు పాటుపడుతూ వచ్చారు. ఆ విధంగా పాటుపడిన సంవత్సరంలో 1950 సంవత్సరంలో రాష్ట్రంలోని, ఉమ్మడి రాష్ట్రంలోనే, అప్పటికి ఇంకా మద్రాసు రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రంలో ఒక చేనేత సమస్యల పరిష్కారం కోసము బ్రిటిష్ వారు చేసినటువంటి చట్టాలే ఉన్నాయి. మన ప్రజలకు కావలసిన నూలు సరిగా అందుబాటులో లేదు. వీటి సమస్యలకు పరిష్కారం కోసము మద్రాసులో ఒక 15 రోజుల పాటు పెద్ద ఉద్యమము, చరిత్రాత్మకమైనటువంటి పోరాటం జరిగింది. ఆ పోరాటం నుంచి ఇక్కడి నుంచి కడప జిల్లా నుంచి ఒక 25 మంది పోయారు. ఆ పోరాటంలో దానికి నాయకత్వం మా నాయన వహించి మొదటి రోజే కడప జిల్లా వారి నాయకత్వం వహించారు. ఆ నాయకత్వానికి మా నాయన ప్రథమ నాయకుడిగా ఉండి మెడలో అట్టలను ధరించి పురవీధుల్లో అంతా కూడా తిరిగి ఆఫీసుల చుట్టూ, అంటే పత్రికా ఆఫీసుల చుట్టూ తిరిగి ఒక ధర్నాగా చేశారు. పోలీసులు వీళ్ళని వెంటాడారు. వెంటాడితే కనుక చిక్కలేదు. అయినా కానీ పోలీసులు చిక్కించుకొని వీళ్ళను అరెస్ట్ చేసి ఊరి బయట ఎక్కడో తెలియని చోట ఒక్కొక్కరిని ఒక్కొక్క చోట వదిలిపెట్టడం జరిగింది. అప్పుడు ఆ చరిత్ర ఆత్మకమైనటువంటి ఆ ఉద్యమంలో మా నాయన పాల్గొనడము అది ఒక గొప్ప మరపురాని ఘట్టమే అని చెప్పొచ్చు. మన ఆ క్రెడిట్ అంటే కడప జిల్లాకి జరుగుతుంది. అది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక గొప్ప చరిత్రాత్మక చేనేత ఉద్యమం అటువంటిది జరిగింది. తర్వాత 53 సంవత్సరంలో మనకు గొప్ప కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు ఇక్కడ అందుబాటులో నూలు లేకపోవడము, ఆకలి పరిస్థితి వచ్చింది. ఆకలి పరిస్థితుల్లో నూలు లేకపోవడం, నూలుకు రేషన్ కోటా ఇచ్చేవాళ్ళు. ఈ చేనేత వాళ్ళు తిండి తినడానికి కూడా కాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక 15,000 మందితో ఒక గొప్ప రాష్ట్ర జిల్లా మొత్తం మీద ముద్దనూరు, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, బద్వేలు ఇక్కడి నుంచి 1500 మందిని సమీకరించి కడప కలెక్టర్కు ఒక గొప్ప మెమోరాండం ఇచ్చి మా ఆకలి బాధలను, మా సమస్యలను పరిష్కరించండి అనేసి గొప్ప మెమోరాండం ఇస్తే ఆయన ఇంతమంది జనాలను చూసేసి స్పందించి మీ సమస్యలను వెంటబడి తీరుస్తాము అని చెప్పడము. అక్కడి నుంచి వీళ్ళు ఎక్కడెక్కడ బుద్ధ నుంచి రైల్లో, దొంగ రైల్లో పోయినారు, బస్సుల్లో పట్టుకొని ఎట్లో పోయినారు. కానీ అక్కడి నుంచి కలెక్టర్ గారు స్వయంగా వీరికి ఏం చేశారంటే వాళ్ళకందరికీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసి మీకు వెంటబడే ఈ రేషన్ ఇప్పిస్తానంటే కనుక ఇప్పుడు బియ్యం రేషన్కి ఇచ్చినట్లు అప్పుడు నూలు రేషన్కు ఇస్తాము అనేటువంటి ప్రతిపాదన చేసి నూలు రేషన్ వేయడము, గంజి కేంద్రాలు శాంక్షన్ చేశారు. ఆ విధంగా ప్రొద్దుటూరులో గంజి కేంద్రాలు అంటే చలివేంద్రాలు పెడతారు, కానీ ఆ కాలంలో గంజి కేంద్రాలు, గంజికి కూడా కరువైనటువంటి పరిస్థితి, ఆకలి ఆ విధంగా ఉన్నింది. అటువంటి పరిస్థితుల్లో మా నాన్న గంజి కేంద్రాలు నిర్వహించాడు. ఆ విధంగా గంజి కేంద్రాలు అంటే ఎంత చేనేత పరిశ్రమ ఎంత సంక్షోభంలో ఎంత దీన పరిస్థితుల్లో ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా ఉన్న పరిశ్రమకు ఎంతో కృషి చేయడం జరిగింది. స్వాతంత్ర అనంతరము మన రాయలసీమలో ఒక నూలు మిల్లు కావాలి, నూలు మిల్లు ఉంటే కనుక ఎంతోమందికి ఉపాధి లభిస్తుంది, అంటే అంతేకాకుండా నూలు అందుబాటులోకి వస్తుంది అనేటువంటి ఉద్యమంలో ప్రకటన బట్టి చేసి మా నాన్న అప్పటికి ఇక్కడ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రగడకోటయ్య గారు అధ్యక్షుడైతే మా నాయన కార్యదర్శి అయ్యాడు. అప్పుడు గుంతకల్ మిల్లు స్థాపనకు మా నాయన ప్రధాన పాత్రధారుడు, అక్కడ డైరెక్టర్గా ఉన్నాడు. తర్వాత అనేక పదవులు అధిరోహించడం జరిగింది. ఆప్కోకు వైస్ ప్రెసిడెంట్గా, రాయా పబ్లిక్ వైస్ ప్రెసిడెంట్గా, చీరాల మిల్లుకు వైస్ ప్రెసిడెంట్గా, చైర్మన్గా, తర్వాత మంగళగిరి మిల్లుకు చైర్మన్గా, ఇలా అనేక మిల్లులకు చైర్మన్గా, కార్యదర్శిగా ఈ విధంగా అనేక చేశాడు. తర్వాత ఈ చేనేత సహకార సంఘాలను పోషించడంలో ప్రముఖ పాత్ర వహించాడు. ప్రొద్దుటూరులో జనతా వస్త్రాలు వచ్చాయి. అంటే ఎన్టీ రామారావు టైంలో చాలా చేనేతకు ఒక క్లిష్ట పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రమే కాకుండా జాతీయ చేనేత సంఘాన్ని ఒకటి స్థాపించి ప్రగడకోటయ్యతో పాటు నాయకత్వంతో, ఆయన నాయకత్వంతో ఢిల్లీకి వెళ్ళడము, ప్రధాని ఇందిరాగాంధీని, పివి నరసింహారావును, కాసు బ్రహ్మానందరెడ్డిని, అలాగే అక్కడ ఉన్నటువంటి జౌళి శాఖ మంత్రిని చట్టోపాధ్యాయ గారిని, వీళ్ళందరినీ కలిసి మెమోరాండాలు ఇచ్చేసేసి అక్కడి నుంచి జనతా వస్త్రాలు రావడానికి కారణమైంది. ఆ జనతా వస్త్రాలే అప్పుడు రామారావు ప్రవేశపెట్టిన జనతా వస్త్రాలు, దానివల్ల ఎందరికో ఉపాధి కల్పించింది. ఆ జనతా వస్త్రాలు మాకు చేనేత పరిశ్రమ అంటే ఇక్కడ సహకార సంఘాలు అనేకమైనాయి. అప్పుడు జనతా వస్త్రాలు కొనడము, నేర్పించడము, ఉపాధి అనేది లభించింది. ఆ ఉపాధిలో మాకు దాదాపు 200 మగ్గాలు ఈ చేనేత ద్వారా మా దగ్గర పనిచేసేవాళ్ళు. మిగిలిన చోట్ల కూడా చాలామంది చేసి ఆప్కోకు వాళ్ళు చేసిన ఉత్పత్తులను ఆప్కోకు ఇస్తే కనుక ఆప్కో వాళ్ళు మార్కెటింగ్ చేసేవాళ్ళు. ఆ విధంగా ఉపయోగించింది ఆప్కో ఉన్నింది.
అంటే అప్పటి నుంచి ఆప్కో
అప్పటి నుంచి ఆప్కో ఉన్నింది. అది చేనేత వాళ్ళకు ప్రత్యేకమైన ఉపాధి కేంద్రంగా ఈనాడు చేనేతకు ఆప్కో చాలా మోడర్న్గా ఆధునిక పద్ధతుల్లో తయారైంది. ఈ అనేక డిజైన్లు ఇది పోచారము, ఇక్కడ
ధర్మవరం.
ధర్మవరము, ఇక్కడ అన్ని చేనేత వస్త్రాలను పెట్టేసేసి చొక్కాలు ప్యాంట్లు కూడా వాళ్ళు ఉత్పత్తి చేసేసి అమ్మే స్థితిలో మోడర్న్గా తయారు చేశారు. కానీ అప్పుడు ఆప్కో మన ప్రొద్దుటూరులో 2 డిపోలు ఉండేవి. ఆ విధంగా
అంటే శివాలయం సర్కిల్లో ఒకటి ఉంది, శివాలయం సర్కిల్ ఒకటి ఉంది,
శివాలయ సర్కిల్ ఉంది, తర్వాత బాలాజీ కాంప్లెక్స్ ఉండింది.
ఉండింది.
ఆ విధంగా చేనేతకు ఉపాధి కల్పించడంలో మా నాన్న ఎంతగానో జీవితాంతము దాని కొరకు కృషి చేసిన వ్యక్తి మా నాన్న. ఒక మహోన్నతమైనటువంటి ఒక గొప్ప ఈ చేనేత పరిశ్రమకు మనకు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులను మనము, ఆనాటి వ్యక్తులను మనం ఈరోజు తలుచుకోవాలి. చేనేత దినోత్సవం తరపున ఈ విధంగా ఉన్న చేనేత దినోత్సవ సందర్భంగా ఆనాటి చేనేత ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులను కూడా మనం ఈరోజు స్మరించుకోవటం, చేనేత ఉద్యమానికి నిజంగా సేవ చేసినట్టు కడప జిల్లా వాసులందరినీ మనం గుర్తు చేసుకోవడం ఎంతైనా కానీ మనకు అవసరమని నేను భావిస్తాను.
స్మరించుకోవడం.
అట్లా వాళ్ళలో ఈ డికే వర్మ అనే ఆయన మనకు ప్రధానంగా ఈ ప్రొద్దుటూరులో ఉన్నాడు. రామశాస్త్రి ఆయన బ్రాహ్మణుడైన స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఆర్డీఓగా ఉన్నటువంటి ఆయన కూడా చేనేత ఉద్యమానికి ఆయన ఒక పత్రిక కూడా నడుపుతూ ఈ చేనేత ఉద్యమానికి ఒక చేయూతగా ఇచ్చి ఆ చేనేత ఉద్యమానికి అండదండలుగా నిలిచాడు. అంతేకాకుండా ఈ ఉద్యమంలో డికే వర్మతో పాటు బుట్టి శంకరయ్య, చెన్న రామశెట్టి, ఆర్కాటి మధ్యన్న, బడిగించల చిన్న సుబ్బయ్య, మేరువ గాంధీ వెంకటయ్య, సానా సుబ్బన్న మొదలైన వాళ్ళు కూడా మనకు పేర్కొనదగిన వాళ్ళే. తర్వాత ఈ రంగానికి సంబంధించి సానా సుబ్బన్న కౌన్సిలర్గా కూడా అయినాడు. తర్వాత కాలంలో ఉపాధ్యక్షుడు, ఉప చైర్మన్ కూడా, ఉప చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్ కూడా, మున్సిపల్ చైర్మన్ కాదు వైస్ చైర్మన్గా కూడా ఆయన పదవి అలంకరించినాడు.
మున్సిపల్ చైర్మన్గా అయినాను.
ఈ జిల్లాకు ఈ చేనేత రంగానికి సంబంధించి మనం ప్రధానంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో మనకు ప్రగడకోటయ్య ఒక పితామహుడు లాంటి వాడు. ఆయన నాయకత్వంలోనే అనేక మంది అక్కుల కోట అయితేనేమి, మిగిలిన అనేక మంది వాళ్ళంతా కూడా ఈ సేవ రంగానికి కృషి చేశారు. ఈ జిల్లాలో చేనేత రంగానికి సంబంధించి కొండరామయ్య జమ్మలమడుగు నుంచి ఎమ్మెల్యే కూడా ఒకే ఒక వ్యక్తి మన జిల్లాలో బీసీలో నుంచి ఆ చేనేత రంగానికి సంబంధించి వచ్చినటువంటి వ్యక్తి కొండరామయ్య గారు. ఆ విధంగా ఆయన కూడా చేశాడు. చౌడంబాలయ్య అనేక ఉద్యమం కమ్యూనిస్టు పార్టీలో ఉంటే నిరంతరమైన పోరాటాలు, కార్మికుల కోసం నిరంతరమైన పోరాటాలు చేసి ఆయన కూడా మున్సిపల్ కౌన్సిల్లో అనేక సార్లు పోటీ చేశాడు. కానీ పోటీలో ఎన్నిక కాలేకపోయినాడు. అంటే డబ్బు లేకపోవడమే చేనేత వాళ్లకు ఉన్నటువంటి ముఖ్య కారణం. మా నాన్న కూడా ఎమ్మెల్యే సీటు వచ్చింది, కానీ మా నాన్నకు డబ్బు లేని కారణంగా పోటీ నిలబడలేకపోయినాడు.
నిలవలేకు.
ఈ విధంగా వాళ్ళ చేనేత రంగము ఒక ముందుకు పోవాలి అంటే కనుక ఎందరో మహనీయులు కృషి చేయవలసింది ఉంది. ఈనాడు సహకార సంఘాలు లేకపోయినా కానీ మాస్టర్ వీవర్స్ చేనేతను బతికిస్తున్నారు. డొబియన్ అయితేనేమి, పట్టు వస్త్రములు అయితేనేమి, పట్టు చీరలు నేర్పించడము, పట్టు వస్త్రాలు చేయించేసి దానికి బాగా మార్కెట్ కల్పిస్తున్నారు. కానీ వాటికి ఇంకా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చేనేత దినోత్సవ సందర్భంగా ఈ చేనేత ఉద్యమంలో పాల్గొన్న ఎందరో మహానుభావులు, వారందరికీ నా నమస్కారాలు, చేనేత శుభాకాంక్షలు సమర్పిస్తున్నాను. చేనేత వస్త్రాలు ప్రోత్సహించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని భావిస్తూ నేను తెలియజేస్తాను.
విన్నారు కదండి, మన కవి రచయిత అయినటువంటి జింక సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ తండ్రి గారు మన చేనేత ఉద్యమంలో ఎన్నో పాత్రలు పోషించి, అలాగే ఆ కాలంలోనే చేనేత ఉద్యమంలోకి దిగడం అనేది సర్వసాధారణమైన విషయం కాదండి. అలాగే చేనేతలకు రేషన్ సబ్సిడీ కూడా ఆయన ఆ కాలంలో వచ్చిందని అంటున్నారు. అలాగే మన ఉమ్మడి రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ కాకుండా చెన్నై, మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ కార్యక్రమం జరిగిందని చెప్పారు. చేనేతలు ఏ విధంగా ఉండాలి, ముందుకు ఏ విధంగా సాగాలని చాలా చక్కగా చెప్పారు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.